సనా చెప్పు సనా, నన్ను మిస్ అయినావా?
నేను నిజంగా జున్నకని చాలా మిస్ అయినా.
హారతి ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం. అది కూడా నేను కేవలం సోనుగాడి ఒక్కడి కోసమే చేస్తున్నా.
నిన్నని మరిచే వరమే ఉంది కదా, రేపటి అడుగే నేటికి వా.
నేను స్లిమ్గా అయిపోయాను గాయ్స్.
బుగ్గలు వచ్చేది.
శివంగి పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి సంపకే సంపంగి. ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే ప్రతి
చెప్పు కన్నా గణేశుడా, జల్దీనా పెళ్లి కావాలా మా ఇద్దరికి, ప్లీజ్.
అయ్యా నిన్నే కదా నాకు ఎవరు చేయమన్నావు?
మొక్కుకో.
రాగాల ఆకాశం అన్నిటినీ కలిపేనా.
బప్పా మోరియా.
హోలేసా హోలేసా హోలేసా.
తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే. శేషతల్ప నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు ఇద్దరి తలపుల ముద్ద.
Guys, welcome back to our YouTube channel Jinnuthosonu. So guys, అంటే నేను హాఫ్ మంత్ వరకు నేను వీడియోస్ చేయలేదు. సో చాలామంది అడుగుతున్నారు, అక్క వీడియోస్ ఎందుకు చేయట్లే, ఎందుకు చేయట్లే, గల్లీ పోరీస్లో ఎందుకు ఉండట్లే, పూజలో ఎందుకు ఉండట్లే అని చాలామంది అడుగుతున్నారు. సో అందరికీ తెలిసిందే మా డాడీకి హెల్త్ బాగాలేదని. సో మా డాడీని కొంచెం చూసుకోవడానికని నేను సిద్దిపేటకెళ్ళిన అండ్ ఈరోజే వచ్చిన. సో ఈరోజు నేను సోను ఇద్దరం కలిసి పూజ చేపిస్తున్నాం అనమాట. సో ఏంది సోనుగాడు పూజ సామాన్ తేవడానికి పోయిండు. నేను డాడీకి చెకప్ అయిపోయి వచ్చేటప్పుడు చెప్పిన, సనా రెడీ అయ్యి ఉండు సనా, సనా రెడీ అయ్యి ఉండు సనా అంటే మేడం గారు ఇప్పటి వరకు రెడీ కాలేరు. ఎందుకు రెడీ కాలేరు చెప్పండి
నేను సఖీకి అన్నం పెట్టాను క్యాడీకి.
గైస్. పూజ అంటే తట్టడు పౌడర్ వేసింది, 2 సార్లు పౌడర్ వేసింది గైస్.
ఏం మేలే గైస్, నేను
సనా నన్ను మిస్ అయినావా సనా?
చాలా మిస్ అయ్యాను.
సనా చెప్పు సనా, నన్ను మిస్ అయినావా?
నేను నిజంగా జున్నకని చాలా మిస్ అయినా. ఈ ఫోన్ చేయకపోయినా సరే నేనే పదే పదే ఫోన్ చేసి ఏం చేస్తున్నావంటే పడుకుంటున్నా ఫోన్ పెట్టి ఫోన్ పెట్టాను కట్ చేసింది గైస్.
మా ఇంట్లో పూజ చేసుకున్నాం గైస్ మేము, నేనే చేశాను.
అవును ఇదే కట్ యాక్చువల్లీ నేను స్నానం చేసి వచ్చి డ్రెస్సెస్ వేసుకొని నేను అడుగుతున్నా, నేనే చెప్తాం అనుకున్నా.
అసలు యాక్చువల్లీ ఇద్దరము అంటే టూ బెడ్రూమ్స్ కాబట్టి దాని వాష్రూమ్లో అది, నా వాష్రూమ్లో నేను స్నానం చేసుకుని బయటకు వచ్చి డ్రెస్ వేసుకొని చూసుకుంటే ఇద్దరిది అనుకోకుండా సేమ్ డ్రెస్ వేసుకున్నాం, కానీ కలర్ చేంజ్.
ఎందుకంటే కమ్మ నాది బ్లూ, దీన్ని రెడ్.
చూడండి
ఎందుకు
నన్ను చూసే కొన్నది గైస్. అది చెప్పు.
అవును నేను జున్నకం చూసేకున్నా, ఎందుకంటే మా ఇద్దరు మనసులో ఒకటి కాబట్టి సేమ్ డ్రెస్సెస్ వేసుకున్నామని క్లిక్ అయింది బయట.
ఆమా
సో మీకు ఒక మాట చెప్పాలా, రోజు పూజ లేదు గాయ్స్, నేను ఏమేయలేదు.
సో అమ్మ సన్న చూసినావా గైస్, పౌడర్ వేసుకున్నాను.
రోజు పూజ చేస్తారు, కానీ పూజ చేసే వాళ్ళే మంచిగా చేస్తారు. ఎక్కడ ఉంటే అందరూ నవ్వుతారు, అందరూ. నా పూజకైతే నాకు అక్కడ పెడతామంటే నైన్దారు ఏం చేసింది అనుకుంటారు, హైలైట్ కుడి అంటే లెఫ్ట్ హ్యాండ్ పట్టుకొని
నాకు కూడా కుడి వేయడం రాదు. కుడి అంటే రైటా?
ఇంకా మనం పోగానే మన స్వామి మన ఫోన్ అందరూ గుంజుకొని ఆయన బ్యాగ్లో పెట్టుకుంటాడు. మనం చేసే పనులకి
మరి వీడియో
వీడియోకి ఒకటి ఫోన్కి ఛార్జ్ చేస్తాడు అంతే.
ఓకే. సో అంటే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. లాస్ట్ టైం కూడా నేను చెయ్యలేదు వినాయకుని పూజ, నేను లాస్ట్ టైం కూడా నేను చెయ్యలేదు.
అవును
సో చేసిన కానీ మరీ అంత పర్ఫెక్ట్గా చేయలే.
పర్ఫెక్ట్.
సో ఇదే ఫస్ట్ టైం నేను వినాయకుని దగ్గర కూర్చొని హారతి ఇవ్వడం ఇదే ఫస్ట్ టైం.
ఎస్,
అది కూడా నేను కేవలం సోనుగాడి ఒక్కడి కోసమే చేస్తున్నా.
నిన్నని మరిచే వరమే ఉంది కదా, రేపటి అడుగే నేటికి వా.
నేను కూడా ముస్లిం నేను మా సాయి కోసం సాయి మొన్న నాకు బొట్టు పెట్టాడు తెలుసా వీడియోలా.
ఇది నేను చూసిన ఈరోజు తమ్నెల్ ఫోటో చూసిన, నేను చూసి మా అమ్మాయి చూసి షాక్ అయింది, అయ్యో సనసాయి పెళ్లి చేసుకున్నారు నాకు చెప్పకుండా అని.
నేను బొట్టు పెట్టి ఇప్పుడు నా బొట్టు దులిపేస్తే నీకు నా మీద ప్రేమ లేనట్టు బ్లాక్ మెయిల్ చేస్తాడు ఇంకా నన్ను.
సో గైజ్ ఇది ముస్లిం అయి సాయి కోసం ఏంది పూజ చేస్తుంది, నేను క్రిస్టియన్ అయి సోను కోసం పూజ చేస్తున్నాం.
లిటరలీ చెప్పాలంటే ఇలా బాయ్ ఫ్రెండ్ కోసం ఈమె, మా బాయ్ ఫ్రెండ్ కోసం నేను పూజ చేసుకోవడం నేర్చుకోవడం. ఇంకా ఫస్ట్ టైం హైలైట్ న్యూస్ ఏంటంటే 5 రోజులు నేను నాన్ వెజ్ తినకుండా ఉన్నా, ఇది కట్టుకొని వెజ్ వెజ్ వెజ్జే ఒకటే పూట.
గైస్ నేను ఇంట్లో నేను తిన్నా కానీ ఈడికి వస్తున్నా అని తినలేదు గైస్.
చెప్పిన అట్లయితే మా ఇంట్లోకి రావద్దు, మేము చాలా శ్రద్ధ ఉంచినాం అని చెప్పి.
అంత అయ్యో
సో ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉన్న మొత్తం చూసేయండి మీరు.
అక్కడ చాలా మంది ముత్తైదులు ఉన్నారనమాట. ఆ ముత్తైదులని పలకరించి నేను
ఇప్పుడు సాయి వచ్చిన చెల్లి అని చెప్పి హగ్ చేసుకుంటాడేమో ఆగనే.
కూడా చాలా రోజులు మస్తు లడ్డుగా ఇంటికి పోయినాక బుగ్గలు వచ్చారు.
మీరు స్లిమ్గా అయిపోయాను గాయ్స్.
శివంగి పిల్ల శివంగి పిల్ల సిరాకు పెట్టి సంపకే సంపంగి.
సో గైస్ మా వినాయకుడు.
ఈ డబ్బులు మీదనే కొబ్బరికాయ కోచాలన్నమాట. ఈ పూలు నేనే అయ్యా ఇట్లుండగా ఎవరు తీసేసారు?
అవునా
నేనే మొత్తం క్లీన్ చేసా తెలుసా ఆ రోజు. చూడు వీడియో బాగుంది కదా వీడియో.
సరే, వీళ్ళు ఎవరున్నారు?
అబ్బో అది గలీజ్ ఉంటుంది, పోవద్దు అందులోకి. అయ్యో రిషన్ అన్నాడు.
హాయ్ రిష్ అన్న. అయ్యో ఇదేంది ఇంత గలీజ్ ఉంది చీ. హాయ్ రిష్ అన్న.
అటు వస్తున్నాగే అంత నేను స్నానం చేయలేదు.
హాయ్ రిష్ అన్న. నువ్వు స్నానం చేయకపోయినా నేనేం నిన్ను ముట్టుకోను కానీ హాయ్ చెప్పు. చేది ఫస్ట్.
హాయ్,
బాగున్నావు అందంగా హ్యాండ్సమ్గా.
okay bye, take care.
చేది చేది అన్న ఏవో.
ఏ పోవే, అరే పొద్దున్న మోహన్ కూడా కడుక్కోవా.
సో గైజ్ మా వినాయకుడు.
లడ్డు దగ్గర చేద్దామా?
లడ్డు తగ్గుతా.
సో ఇప్పుడు మీకు అందరికీ ఒక ముఖ్యమైన వ్యక్తిని చూపిస్తాను.
అక్క బెడ్ మీద కూర్చోకే.
సో గైస్ చూడండి, పరమ నీచుడు నికృష్టుడు అంటే వీడే.
అరే స్నానం చేసి దాన్ని కూర్చుంటే రోడనా
చూడే అక్క ఎట్ట కొడుతుంది.
అవునా, ఇప్పుడు లేచి బిల్డప్ దొబ్బుతుండు భయ్యా.
ఇప్పుడు నువ్వు ఎడగొస్తున్నావురా?
ఇది ఇట్లా కూర్చోవద్దని మనం చెప్పిన అక్కడ నువ్వు ఏ
అదే
అక్క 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 అక్కడ చూడు, అక్కడ
లేవురా.
ఇట్రా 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 ఇట్రా.
చూడు.
ఏంటి ఆ డ్రెస్ ఏంటి? ఈడ జారిపోతుంది.
వాయ్
ఎంత నవ్వుతుంది.
జీన్స్ వేసింది, మంచి టాప్ వేసింది, జీన్స్ వేసింది.
ఆ టాప్ నాకు వస్తుంది బాబా, ఎందుకు ఇచ్చేసా నాకు
వద్దు వద్దు, దెంగిపోదామని అన్ని.
ఈ కమ్మలు ఈమె.
ఓ సారీ బప్ప, సారీ బప్ప.
జేజీ అన్న చూసా.
ఏంది ఏమో అనబోతున్నావు అన.
జై శ్రీరామ్ అని వచ్చింది.
సో గైస్ మేమందరం ఇంత స్నానం చేసి ఇంత భక్తిగా ఉంటే ఈయన మాత్రం ఈయన ఒక్కడు.
This guy and this guy night అంతా టస్కర్ అంతా రెడీ చేస్తున్నాం, అర్థమవుతుందా మీకు?
This two guys didn't bath. వీళ్ళే
టస్కర్లా ఏం లేదు, నిద్రపోతున్నాడు గమ్ముగా భక్తిగా పడుకుంటా.
టస్కర్ కింద టస్కర్ లేదు గాయ్స్ అసలు.
అసలు ఏం చెయ్యడు.
హాయ్ అందరికీ. సో చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను నేను. సో జిన్ను అయితే వచ్చిందంట, లైక్ వచ్చిందంట కాదు, వచ్చింది, బట్ నన్ను చూసి కూడా పట్టించుకోలేదు.
అవును మాట్లాడడం లేదు అసలు, ఇచ్చి గమ్ముగా వెళ్ళిపోతుంది.
సో సీఎన్ఆర్ ఫ్లాట్లో ఉన్నదంట. నేనైతే పోయి మాట్లాడితే ఏంది అసలు ఏం చేస్తుందో గణేషన్ ముంగడ లైక్ వెళ్ళి మాట్లాడతా, ఎట్లా బిహేవ్ చేస్తుందో తెలియదు, బెగ్ చేసుకుంటే ఏదో విధంగా ఏమనుకోకండి ఎవరు. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తాను. సో మాకైతే సపోర్ట్ చేయండి అందరూ. మళ్ళీ స్టార్టింగ్ లాగానే వీడియో చేస్తా, మళ్ళీ బ్యాక్ అవుతా అనమాట.
ఇంకా వీడియోస్ అయితే ఆగదు, ఇంకా ప్రతిరోజు వస్తానే ఉంటుంది వీడియోస్.
సో నాని వాళ్ళకైతే ఎప్పుడు పప్పుకోను.
అంతే అంతే.
సో నేనైతే పైనకి వెళ్ళి వీడియో కంటిన్యూ చేస్తాను.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే ప్రతి
ఏమైంది కన్నా ఎడిపోయినా ఎన్ని రోజులు
ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుండో తెలుసుగా నేను వచ్చినాని.
తెలిసిన తర్వాత మళ్ళీ ఎందుకు కలవకుండా పోయినా మరి?
ఎవరిని కలవకుండా పోయినా, నువ్వు బయటకు పోయినావు, నువ్వు తిరగనికి పోయినావు.
ఎందుకు అట్లా యాటిట్యూడ్ చూపిస్తున్నావు?
చూపిస్తా బరాబర్.
ఐబ్రోస్ చేయించుకున్నానా?
కాదు మా చెల్లె పువ్వు పెట్టుకుందని.
అవునా? ఎన్ని పూలు
నేను ఇష్టం
దేవుని దగ్గర ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎన్ని పూలు పెట్టుకుందని అడుగుతున్నా నేను.
కనిపిస్తలే ఒక పువ్వు పెట్టుకుంది.
వెనకాల పెట్టుకో పూలు.
పెట్టుకుంటా.
ఏం మాట్లాడతలేదు, ఏమైంది అడుగు ఫస్ట్.
నువ్వు ఫస్ట్ పూజ చేసినట్టు ఇటు రాను, ఇటు రా, ఇటు రాను, ఫస్ట్ నా పక్కకు రా.
నేను అసలు ఏమన్నా అన్నానా? కొడుతున్నావేంది?
అరే నాని పప్పుకోదాం నర్రా ఇక.
పోండి పోండి, నాకు ఫరక్ కూడా పడదు.
అక్క పబ్కి వస్తాం.
చెప్పు, ఎందుకు మాట్లాడతలేవు
అక్క పబ్కి వెళ్తున్నాం, పబ్కి వెళ్తున్నాం.
పోండి, మాకు ఫరక్ కూడా పడదు.
చెప్పు కన్నా. గణేశుడా జల్దీనా పెళ్లి కావాలా మా ఇద్దరికి, ప్లీజ్.
అయ్యా నిన్నే కదా నాకు ఎవరు ఏమైనా.
మొక్కుకో.
రాగాల ఆకాశం అన్నిటినీ కలిపేనా.
జై మంగళమూర్తి దర్శనం
పాటలు పెట్టండి. చాలే, మస్తు పడేది వచ్చింది చాలు.
కన్నా పెళ్ళి ఎప్పుడు?
ఏం చెప్పు
పెళ్లి గురించి మొక్కుకో.
దేవుడా, నాకంటూ ఒక మంచి మొగుడిని తీసుకొనిరా, మంచి మొగుడిని తీసుకొనిరా దేవుడా.
అంటే నేను ఆడన్నా?
కాదు, వీడు లేజీ ఫెలో, లేజీ ఫెలో.
అవును నిజమే, దేవుడు 3 గంటల వరకు పోడు.
నేను లేకపోతే కనీసం వీడియోలు కూడా కొట్టడు గాండుగానిలాగా.
అవునా?
ఇదైతే పక్కా నిజమే, పక్కా నిజమే.
బప్పా మోరియా.
అమ్మో
ఎందుకు లేకపోతే కనీసం వీడియోలో కూడా కొట్టాడా?
అవు, ఎప్పుడు కొట్టినావు?
సరేలే,
ఉండండి ఉండండి, ఒకటి యాక్సిడెంట్ పై కొట్టిడు కదా, ఎందుకు అట్లా అంటాడు.
అది కాదులే, వేరే స్టోరీ ఉంది, తర్వాత చెప్తా కానీ.
అది కూడా నేను చెప్పి చెప్పి ఒర్రి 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 ఒర్రితే ఒర్రితే కొట్టిండు.
నువ్వు ఎందుకు మంచిగా పెట్టు.
అయితే ఇప్పుడు ఏమైంది?
గాయస్, ఇన్ని రోజులు వీడియో రాకపోవడానికి రీజన్ మొత్తం సోనుగాడే. నేను లేకపోయినా కనీసం ఏంది ఛానల్ గురించి స్టాండ్ తీసుకొని ఒక వీడియో కూడా కొట్టలేడు, దానికి నాకు సంబంధం లేదు. ఇప్పటి నుండి నేను సోనుగాడితో వీడియోలు చెయ్యను, ఫిక్స్ అయిపోండి. నేను నాది నేను సొంతంగా శ్రీ అన్నతో వీడియోలు కొట్టుకుంటాను. నేను ఎవరో నాకు తెలియదు గాయస్.
నేను సైకిల్ అయిపోతాం ఈసారి.
గణపతి ముందు కూర్చుని ఏం మాట్లాడు?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మమ ఉపార్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
మమ ఉపార్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం.
పెట్టిన పేరు చెప్తాను.
నీ పెట్టిన పేరు
కార్తిక్,
కార్తీక్ నామధేయస్య,
చెప్పు, ఉంచుకున్న పేరు చెప్పాలి అంతే.
జిన్సీ
జిన్సీ నామధేయస్య, సర్వేశ్వరి నామధేయస్య, రితిక్ నామధేయస్య, రవికుమార్ నామధేయస్య
సర్వేశ్వరి, రితిక్, రవికుమార్. అంతే.
చెప్పు, మీ ఇంట్లో పేరు చెప్పు.
అంతే అంతే అంతే.
అంతేనా?
సహకుటుంబానాం గోత్రం
గోత్రం.
నువ్వు చెప్పినా అయినా ఫస్ట్
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం.
ఆయనే లాస్ట్ టైం మన లడ్డు కొన్నాడు పెద్ద మనిషి. చూసారు, మనం లడ్డు కొన్న తర్వాత లావేయండి,
అడసే వల్ల కూడా
అంత కలిసి వచ్చింది. మామ నమస్తే మామ. సరే మామ.
ఆకలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్విఘ్నేత వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో నవాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో. ఓం. తమలపాకు తీసుకుని గ్లాసులోనే 3 సార్లు ఇట్లా తిప్పండి క్లాక్ వైజ్గా నీళ్ళలోనే.
చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శ్రవణనోతిభస్య రసాదనం. అర్ఘ్యం సమర్పయామి. అతి భవే భవస్వమాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవాద్భవాయ నమః. ముఖే శుద్ధాత్మం సమర్పయామి. వామదేవాయ నమః.
తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే.
అభివస్త్రాదో ధనాన్యర్షభేనో శృగాః పూయమానః అభిచంద్రావృత్తమేన హిరణ్యాభ్యశ్వార్ధనో దేవసోమ వర్షే వర్షే ప్రేక్తవరసిద్ధివినాయక స్వామినే నమో నమః. వస్త్రార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. వేసినట్ల ఓం యజ్ఞోపవేతం మరలా అక్షతలు తీసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాదు ఆయుష్యమగ్ర్యం ప్రథమం సభ్యం యజ్ఞోపవేతం బలమశ్రేయః వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. యజ్ఞోపవేతార్థం అక్షరాన్ సమర్పయామి.
శేషతల్ప
దేవానాం ధూపోయం ప్రతిష్ఠితాం వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. పరిమళధూపమాఘ్రాపయామి.
తక్షణ రక్షణ విశ్వ విలక్షణ ధర్మ విచక్షణ గోదారి కలిసే.
ఓం యాని కాని పాపాని ధర్మ ధర్మ అంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపసంభవః త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల. చెప్పండి. అన్యథా శరణం నాస్తి.
చారు కుంకుమోపేత చందనాను చర్చి.
ఒకసారి మళ్ళీ అయిపోయినా కళ్యాణ్.
ఒకసారి సమస్తవాక్షేకరం వరసిద్ధి వినాయక స్వామి పాదార్ఘం.
నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపుల ముద్ద.